Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు రంగారెడ్డి జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక రెండు పాయింట్ల దాకా పెట్టించుకొని మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేసినటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఈ పాయింట్లో సక్సెస్ఫుల్గా వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో కొత్తగా బోరేసుకునే రైతులు లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా పాయింట్లు పెట్టించుకొని పొలం మొత్తం వెతికితే ఒక నాలుగైదు పాయింట్లు దొరుకుతాయండి. కానీ మనం పెట్టించుకున్న అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాడడానికి అవకాశం ఉంటుంది. అది కూడా కరెక్ట్ లోతు వెళ్ళాలండి. కరెక్ట్ వెళ్తేనే కరెక్ట్ లోతు వెళ్తేనే మనకు వాడడానికి అవకాశం ఉంటుంది ఈ కరువు పరిస్థితుల్లో. ఈ విధంగా రైతులు బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా అనవసరమైన పాయింట్లు వేసుకోకుండా రైతుకు ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదైనా రికమెండ్ జరుగుతుంది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
Sir sir good evening sir.
Good evening. Water బాగానే వచ్చినాయి కదా?
వచ్చాయి సార్, వచ్చాయి సార్, వాటర్ వచ్చాయి సార్.
ఏం పేరు ఆ రైతు పేరు?
రైతు పేరు సభావట్ సురేష్ సార్.
సురేషా?
అవును సార్, అవును సార్.
కేసింగ్ ఎక్కువ దిగింది కదా ఇది?
అవును సార్, ఎక్కువ దిగింది, నూట పది ఫీట్లు వచ్చింది సార్ కేసింగు.
బాగా లూజ్ వచ్చింది కదా?
అవును సార్, అవును సార్, లూజ్ వచ్చింది, కింద ఉసుకెళ్ళకి కూడా వచ్చింది సార్.
బౌలర్స్ వచ్చినాయి ఏమన్నా?
Sir sir
bowlers bowlers
అంటే సార్
గులకరాల దాకా వచ్చినాయి బయటికి ఏమన్నా?
మామూలుగా వచ్చాయి సార్. అవును
అదే బౌలర్స్ అంటే లూజ్ ఉంది కాబట్టి వర్షాకాలం వస్తే బాగా వస్తుంది వాటర్.
అవును సార్, అవును సార్, వన్ ట్వంటీ ఫీట్స్లో వచ్చాయి సార్ వాటరు. వన్ ట్వంటీ ఫీట్స్లో మంచి వన్ అండ్ వన్ ఇంచు పైన వచ్చాయి సార్. మళ్ళా వన్ ఎయిటీ ఫీట్స్లో కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు వచ్చాయి sir. Total one and half అంత అంత అలా వచ్చాయి.
ఇంచ్ ఇంచున్నర పైనే ఉన్నట్టుంది ముక్క, పావు దగ్గర రెండు ఇంచుల వరకు లూజ్గా.
అవును సార్, అవును సార్, ఉంది సార్.
డీప్ వెళ్ళలే కదా పెద్దగా, ఇంకా ఒక పొర తగిలినా రెండు ఇంచులు వస్తుంది. రెండు.
అవును సార్, డీపే డీపే వెళ్ళాలని అనుకుంటు సార్. కాకపోతే ఏమైందంటే అది మళ్ళా లో.